త్రాగుడికి ఇస్తున్నావు. అది నిన్నువెల్లా ముంచివేసింది. మొదటి స్థానాన్ని పాపానికి ఇచ్చాం. ఆ పాపం మనలను దిక్కులేని వారిగా చేసింది. మొదటి స్థానాన్ని లోకానికి ఇచ్చాం, లోకములోని స్నేహానికి ఇచ్చాం. యేసయ్య మన జీవితంలో ఉండగా ఆయన్ని తీసి చివరన పెట్టాం. చాలా జాగ్రత్తగా వినండి. ఏదైతే ఆయనకి ఇవ్వవలసిన మొదటి స్థానాలన్నీ లోకానికి, పాపానికి, స్నేహానికి మనం ఇచ్చుచూ వస్తున్న కొలది మన జీవితం ఎలా అయిపోతుందో తెలుసా? మోడు బారిపోయినట్టుగా, ఎండిపోతున్నట్టుగా, దరిద్రతలోకి వెళ్ళిపోయినట్టుగా, నాశనములోనికి వెళ్ళిపోయినట్టుగా సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. ఏమాత్రము కూడా మన జీవితంలో సంతోషము ఉండదు. సమస్తమును మనం కోల్పోతూ ఉన్నట్టే, సమస్తమును మనము కోల్పోతున్నట్టే. ఎంతమంది ఇక్కడ అబ్బాయిలు వాటి స్థానాన్ని మొదట అమ్మాయిలకి ఇస్తున్నారు? ఎంతమంది అమ్మాయిలు పాపానికి మొదటి స్థానం ఇచ్చి వారి జీవితాన్ని కోల్పోతున్నారా? ఎంతమంది భర్తలు నిద్ర లేవగానే త్రాగుడు అనే దానికి మొదటి స్థానాన్ని ఇస్తున్నారా? కుటుంబాలు రోజు రోజుకి నాశనం అయిపోతున్నాయి. అన్ని సమస్తమును కోల్పోతున్నారా? దేవుని బిడ్డలారా, ఒకసారి నువ్వు ఆలోచించు. నేను నమ్ముకున్నది ఏదైనా నాకు నిజమైన సంతోషం ఇచ్చిందా అంటే అది మరణము కంటే బహుఘోరమైన దుఃఖాన్ని మాత్రమే మిగిల్చింది. నీకు నిజంగా సంతోషం ఇస్తుంది ఇది అని నువ్వు ఏదైతే నమ్మావో, దేనినైతే ఆశ్రయించావో అది నీకు దుఃఖాన్ని కలగజేసింది. ఎవరైతే నీ జీవితంలో సంతోషం ఇవ్వగలుగుతారో, నిజమైన రక్షణ ఇవ్వగలుగుతారో, శాశ్వతమైన రాజ్యాన్ని ఇవ్వగలుగుతారో ఆయన నీవు చివరన పెట్టేశావు. వేటిని ఆశ్రయించావో, వేటిని నమ్ముకుని వచ్చావో అన్నీ నిన్ను చేవిడిచాయి. అందరూ నిన్ను మర్చిపోయారు, నట్టేటిలో ముంచేసేసారు.
నువ్వు చివరి స్థానమే ఇచ్చిన నా దేవుడు తన హృదయములో నీకు మొదటి స్థానాన్ని ఇస్తున్నాడు. నా దేవుడు తన హృదయములో నీకు మొదటి స్థానాన్ని ఇచ్చి ఉన్నాడు. ఇప్పుడు కూడా నిన్ను అడుగుతున్నాడా? నీకు తోడై ఉన్నాడా? నీకు కొరత రానివ్వను, నీకు కొరత చెయ్యను. డబ్బులు ఉన్నంతసేపు హాస్పిటల్లో, పెద్ద పెద్ద హాస్పిటల్, డబ్బులంతా అయిపోయాక నా దేవుణ్ణి ఎక్కడైతే చివరన పెట్టేశావో ఆ దేవుడు నీ దగ్గరకు వచ్చి, నేనున్నాను నిన్ను స్వస్థపరచడానికి, నేనున్నా నిన్ను బాగు చేయడానికి, నేనున్నా నీకు మేలు చేయడానికి. ఈ రోజు నుండి ఎవరికైతే మొదటి స్థానం ఇచ్చావో ఆ స్థానాన్ని నా దేవునికి ఇవ్వు. నిన్ను అందరిలో మొదటివాడిగా దేవుడు చేస్తాడు.